మీరు ఉగ్రదాడి అని ప్రస్తావించారు కాబట్టి, అసలు america ట్విన్ టవర్ పైన దాడి చేసిన ఎవరైతే లాడెన్ ఉండో, బిన్ లాడెన్ని పాకిస్తాన్లోనే పట్టుకున్నారు.
అవును,
మరి అలాంటి pakistan మీద ఎందుకు ఇంత ప్రేమ americaకి?
మనం చాలా లోతైన మంచి ప్రశ్న అడిగారు.
హ్మ్.
బిన్ లాడెన్ ట్విన్ టవర్స్ మీద దాడి చేశాడు. W T C, World Trade Center, America యొక్క కుంభస్థలం మీద కొట్టాడు బిన్ లాడెన్.
హ్మ్. హ్మ్.
ఆ బిన్ లాడెన్ వాళ్ళు తయారు చేసిన వాడే.
హ్మ్. హ్మ్.
అల్ ఖైదాని, తాలిబన్లని వీళ్ళందరినీ కూడా americaయే పోషించింది, పుట్టించింది. అది అదంతా ఒక భాగం. కానీ వాడే తల మీద ఏకుమేకయ్యి వాళ్ళని కొట్టాడు. కొట్టిన తర్వాత బిన్ లాడెన్ తలదాచుకున్నాడు. ఎక్కడ తలదాచుకున్నాడు అని తేలింది. ఐదు సంవత్సరాలు ఎతికారు, ఆరు సంవత్సరాలు ఎతికారు. చాలా కాలం తర్వాత బిన్ లాడెన్ స్థావరం పాకిస్తాన్లో ఉంది అని కనిపెట్టి america విమానాలు వచ్చి దాని మీద దాడి చేసి దాన్ని కూల్చి వాడిని చంపేశారు. అంటే అర్థం ఏంటి? పాకిస్తాన్లో బిన్ లాడెన్ ఉన్నాడని americaకి అంతకుముందు చాలా కాలం నుంచి తెలుసు. సిఐఏ, america గూఢచారి సంస్థ, వాళ్ళకు కూడా తెలుసు. ఏదైనా అదును చూసుకొని వాళ్ళకు అనుకూలంగా ఉండే టైంలో, వాళ్ళ వాళ్ళ రాజకీయాల్లో వాళ్ళకి ఉపయోగపడే టైంలో పెట్టుకుందామని వాళ్ళు ఏదో ముహూర్తం పెట్టుకుని అప్పుడు దాకా ఉంచారు.
ఉపయోగపడే టైంలో.
కరెక్ట్గా వాడు ఎక్కడున్నాడో కూడా వాళ్ళకి తెలుసు. కరెక్ట్గా ఆ ఇంటి మీద దాడి చేసి కొట్టారు. america వాడికి ఏముండాలి బుద్ధి? అరే నా దేశపు కుంభస్థలం మీద కొట్టి ప్రపంచంలో నేను ఎదురులేని దేశం అనుకుని అందరూ అనుకుంటా ఉంటే వీడికి ఏమి లేదని చెప్పి తుస్సున్న గాలి తీసేసిన వాడు బిన్ లాడెను. అలాంటి వాడు పాకిస్తాన్లో దొరికాడు. కాబట్టి pakistan హిట్ లిస్ట్లో పెట్టాలని అనుకుంటారు కదా.
హ్మ్.
అనుకుందా? అనుకోలే. పాకిస్తాన్కి తన యొక్క సహాయాన్ని కొనసాగించింది. పాకిస్తాన్కి హెచ్చరిక చేయలేదు, pakistan మీద దాడి కూడా చేయలేదు.
హ్మ్.
జనరల్గా అయితే america స్వభావం ఏంటంటే దాని గిట్టనోళ్ళు అయితే దాడి కూడా చేస్తారు. నీ దగ్గర నన్ను నన్ను కొట్టినోడు నీ దగ్గర ఎట్లున్నాడు, నువ్వు ఎట్లా ఉంచుకున్నావు అని చెప్పి వాడి మీద దాడి చేయాలి వాస్తవంగా అయితే.
హ్మ్.
దాడి చేయలేదంటే అర్థం ఏంటి? pakistan అంటే americaకి ఎంత ప్రేమాభిమానాలు ఉన్నాయో, ఎంత వ్యూహాత్మక మిత్రుడుగా, ఎంత దగ్గర మిత్రుడుగా, తనని కొట్టినోడు కూడా తన దగ్గర ఉన్నా కూడా, కొట్టడం అంటే ఇది మామూలు కొట్టుడు కాదు, అది ట్విన్ టవర్స్ని కూల్చేసినటువంటి వాడు ఉన్నా కూడా వాడు ఏం చేయలేదు.
హ్మ్.
అంటే అర్థం ఏంటి? అక్కడ ఉగ్రవాదులకు శిక్షణ, తాలిబాన్లకు ఉగ్రవాదుల శిక్షణ కావాలి. ఆఫ్ఘనిస్తాన్లో ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం ఉంది, దానికి సోవియట్ రష్యాతో మద్దతు ఉండేది.
హ్మ్.
సోవియట్ రష్యా యొక్క ప్రభావాన్ని తగ్గించటం కోసం కమ్యూనిజాన్ని దెబ్బకొట్టాలనే వాడి సిద్ధాంతంలో భాగంగా ఆనాడు ఏం చేశాడు? అల్ ఖైదాని, తాలిబాన్లని వీళ్ళందరినీ క్రియేట్ చేశాడు. అంటే ఈ దేశం, ఈ ప్రపంచంలో ఉగ్రవాదాన్ని america సామ్రాజ్యవాదులు ఎందుకు వాడుకున్నారా అంటే కమ్యూనిజాన్ని అంతం చేయడం కోసం వాడుకున్నారు.
americaనా? హ్మ్.
మన ప్రాంతంలో వ్యూహాత్మకంగా పాకిస్తాన్ని బేస్ చేసుకుని ఆఫ్ఘనిస్తాను, india మొత్తం ఈ ప్రాంతం మొత్తాన్ని వాళ్ళు టార్గెట్ చేసుకున్నారు.
హ్మ్.
కాబట్టి ఇది వాడి యొక్క, అంటే అమెరికాకి pakistan అనేవాడు ఎట్టి పరిస్థితుల్లో ఏ కాలంలో కూడా ఏ కారణం చేత కూడా మా శత్రువు కాదు అని చెప్పి ఈ కారణం చేత వాడు నిరూపించినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం.
అంటే ఇక్కడ ఇంకొకటి ఉందండి. ఇప్పుడు america ఎప్పుడైనా అణ్వాయుధాలు కలిగి ఉన్నదని చెప్పేసి ఉత్తర కొరియా మీద కానీ ఇరాన్ మీద కానీ దాడులు చేయడం, ఇవన్నీ కూడా బెదిరింపులు చేయడం, వార్నింగ్ ఇవ్వడం చాలాసార్లు చేస్తుంటుంది. మరీ అణ్వాయుధాలు కలిగి ఉన్న pakistan మీద అవసరమైతే మేము అణ్వాయుధాలు వేయడానికి భారత్ మీద వెనుకాడం, అసలు మేము అణ్వాయుధాలు తయారు చేసిందే భారత్ మీద చేస్తందుకు అని pakistan పదే పదే కామెంట్ చేస్తున్నా, పిచ్చి కూతలు కూస్తున్నా, ఎందుకు దాని పట్ల america ఇంకా సాఫ్ట్ కార్నర్?
డెబ్బై సంవత్సరాల చరిత్ర మనం ఒకసారి చూస్తే పాకిస్తాన్ని ఒక మిలిటరీ శక్తిగా ఎవరు తీర్చిదిద్దారు? అమెరికాయే కదా. pakistan అణ్వాయుధ దేశంగా ఎవరు తయారు చేశారు? అమెరికాయే కదా. మనం పోఖ్రాన్లో వాజ్పేయి హయాంలో అణు పరీక్షలు జరపంగానే వెంటనే అణు పరీక్షలు పాకిస్తాన్లో జరిగినాయి. ఎలా జరిగినాయి? ఆ అణు పరిజ్ఞానం ఎవరిచ్చారు? అది బహిరంగ రహస్యం. అమెరికానే దాన్ని అణ్వాయుధ దేశంగా తీర్చిదిద్దింది, మిలిటరీ దేశంగా కూడా తీర్చిదిద్దింది. అదే వేరే దేశాలు ఎవరన్నా చేస్తే ఏమంటది? అణ్వాయుధ పరీక్షలు జరిపిన దేశాలని, తనకిష్టం లేని దేశాలని అదేం చేసింది? వాళ్ళ మీద ఆంక్షలు విధించింది. ఇరాన్ ఇరాన్ అణు పరీక్షలు జరిపితే ఇరాన్ మీద అన్ని దేశాలతో ఆంక్షలు విధించేసింది. నార్త్ కొరియా మీద ఆ రకమైనటువంటి ఆంక్షలు ఉన్నాయి. అసలు క్యూబా క్యూబా అసలు క్యూబాకి అసలు టెర్రరిజానికి సంబంధం ఉండదు, ఏముండదు. భారత ప్రపంచంలోనే వైద్యం ఫ్రీ, విద్య ఫ్రీ, మొత్తం america యొక్క అష్ట దిగ్బంధనం ప్రపంచంలో ఏ దేశం కూడా క్యూబాతో సంబంధాలు లేకుండా చేయగలిగింది. అష్ట దిగ్బంధనం చేస్తుంది. క్యూబా అంటే అది ఒక ఫైడల్ కాస్ట్రో దేశం, చెగువేరా దేశం, అలాంటి అది అంతర్జాతీయ అలీనోద్యమానికి నాయకత్వం వహించిన దేశం భారతదేశంతో పాటు ఒక శాంతి కాముక దేశం క్యూబా అంటే దాన్ని ఎవరు కూడా విలన్ అని అనరు. కానీ అట్లాంటి క్యూబాను కూడా విలన్గా ప్రకటించింది america. అష్ట దిగ్బంధనం చేసింది. ఎవడైనా ఇష్టం లేనివాడు అణ్వాయుధ పోటీ అణ్వాయుధ పరీక్షలు జరిపితే వాళ్ళ మీద ఆంక్షలు కూడా విధించింది. మరి pakistan మీద మన మన దేశం మీద కూడా అణ్వాయుధాలు అణ్వాయుధ పరీక్షలు జరిపామని మన మీద కూడా ఆంక్షలు విధించింది. మరి pakistan మీద ఎందుకు విధించలే? పాకిస్తాన్కి ఎందుకు వర్తించదు ఇది? పాకిస్తాన్లో ఎన్నడైనా లౌకిక ప్రభుత్వం ఉందా? డెమోక్రటిక్. చాలా తక్కువ టైంలో america వాడికి ఏది ఇష్టం అంటే మిలిటరీ ప్రభుత్వాలు ఇష్టం, రాజుల పరిపాలన ఇష్టం, సైనిక పరిపాలన ఇష్టం. ఎందుకు ఇలా pakistan అంత సర్వనాశనం అయింది? ఎందుకు అంత పనికిమాలిన దేశంగా ఉంది? ఒకటి, పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం లేదు. రెండు, pakistan సెక్యులర్ కంట్రీ కాదు, అదొక మతరాజ్యంగా ఎంపిక చేసుకుంది. భారతదేశం pakistan విడిపోయినప్పుడు భారతదేశం మాది సెక్యులర్ దేశం అని ప్రకటించుకుంది. అనేక ఆధునిక రాజ్యాలు ఉన్నాయి కదా, ఆ ఆధునిక రాజ్యాలు ఈ పెట్టుబడిదారు దేశాలు కావచ్చు, సోషలిస్ట్ దేశాలు కావచ్చు, అనేక ఆధునిక రాజ్యాల్లాగా నేను కూడా సూపర్ పవర్ కావాలనే ఉద్దేశంతో సెక్యులర్ రాజ్యంగా ప్రకటించుకుంది. మరి వాళ్ళు మత రాజ్యంగా ప్రకటించుకున్నారు. మనం ప్రజాస్వామిక రాజ్యంగా ప్రకటించుకున్నాం. వాళ్ళు మత మత నియంతలు, ఇంకొక ముక్కలో చెప్పాలంటే మిలిటరీ ఈరోజు pakistan పరిపాలిస్తుంది కదా.
హ్మ్.
మిలిటరీ పరిపాలించే కాడ ఆ దేశ ప్రధానమంత్రులు కూడా మీరు మిలిటరీ చెప్పినట్టు వింటారు. మిలిటరీ ఆఫీసర్స్ చెప్పినట్టే అక్కడ ఉన్న ప్రధానమంత్రులు వినాలి. మిలిటరీ వాళ్ళు ప్రధానమంత్రుల్ని, మాజీ ప్రధానమంత్రులు కూడా వాళ్ళు జైలు వేస్తుంటారు, విడుదల చేస్తుంటారు.
అవును. జరిగింది చరిత్రలో.
మనం అనేకం చూస్తూనే ఉన్నాం కదా. అంటే pakistan మీద మిలిటరీ పట్టుంది.
హ్మ్.
అంటే ఒక మిలిటరీ పట్టున్న దేశం, ఒక నిరంకుశ రాజ్యం, అలాంటి రాజ్యాన్ని సపోర్ట్ చేయటం చేసే బదులు america కు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం పునరుద్ధరించండి, ఎన్నికలు పెట్టుకోండి, పార్లమెంటరీ డెమోక్రసీ అమలు జరపండి, లౌకిక రాజ్యంగా ఉండండి, ఉగ్రవాదానికి మద్దతు ఇయ్యద్దు అని ఈ కండిషన్స్ పెట్టచ్చు కదా. వీటన్నిటికి రివర్స్గా ఉంది కదా pakistan. అయినా కూడా pakistan అంటే ఎందుకంత america కు లవ్ ఏంటంటే ఈ ప్రాంతంలో వాడు ఒక వ్యూహాత్మకమైన మిత్రుడు.
హ్మ్.
america కి చైనాకి శత్రుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరూ america లో, ఇప్పుడు ప్రపంచంలో america ని కొట్టేటోడు ఎవడు లేడు, జపాను గిపాను వీళ్ళు ఎవరు పనికిరారు. వాళ్ళకి వాళ్ళకి మధ్యలో ఉంది కాబట్టి ఒకప్పుడేమో కమ్యూనిస్టుగా శత్రుత్వం ఉండేది, ఇవాళేమో అది కాదు, నన్నే మించిపోతున్నాడని శత్రుత్వం ఉంది. కాబట్టి ఏకకాలంలో ఇటు india కి చెక్ పెట్టాలా, అటు ఆఫ్ఘనిస్తాన్ని ఇది చేయాలా. అప్పుడు అప్పుడే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు అనే పేరుతో అది చేశాడు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాడి శత్రువులు వాడి శత్రువులు ఇది చేయడం కోసం ఒక america ని వాడు తయారు చేసుకున్నాడు. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా, ఆమె మజిబుర్ రహమాన్ కూతురు, ఆమె పదవీచ్యుతురాలు అయిన తర్వాత ఇప్పుడు అది మతరాజ్యంగా మళ్ళీ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ ఇప్పుడు సెక్యులర్ కంట్రీ కాదు.
అవును.
బంగ్లాదేశ్ సెక్యులర్ కంట్రీగా ఉన్నప్పుడు మన మైనార్టీల మీద అక్కడ దాడులు లేవు, కానీ ఇవాళ దాడులు ఉన్నాయి ఆడ.
హ్మ్.
ఎందుకంటే అది మతరాజ్యంగా ఉంది. కొంతమేరకు కొన్ని శక్తులు, ప్రజలంతా దాడులు చేయట్లే, ప్రజలు శాంతికాముకులే, కానీ కొన్ని రాడికల్ ఇస్లామిస్ట్ గ్రూపులు ఉన్నాయి, వాళ్ళు దాడులు చేస్తున్నారు మైనారిటీల మీద. దానికి కారణం ఏంటంటే, అంటే మతరాజ్యాలు ఉంటే pakistan మన america కు పండగ, వీటన్నిటిని కూడా చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నటువంటి స్థితి ఉంది. కాబట్టి ఇది పాకి america యొక్క లైన్ మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అంతేకాదు టారిఫ్ల గురించి కూడా మనం